హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనం మేడారం గురించి మాట్లాడుకుందాం. తెలంగాణలోనే ప్రసిద్ధిగాంచిన మేడారం సమ్మక్క సారక్క జాతర గురించి తెలియని వాళ్ళు అసలు ఉండనే ఉండరు. ఈ జాతర అనేది రెండేళ్లకు ఒకసారి జరుగుతుంది. ఇది ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతర. ప్రస్తుతం ములుగు డిస్టిక్లో ఉన్న తాడ్వాయి మండలం మేడారం గ్రామంలో ఈ జాతర అయితే జరుగుతుంది. ఈ జాతరలో ఉన్న భక్తజనాన్ని చూడడానికి అయితే రెండు కళ్ళు సరిపోవు. సమ్మక్క తల్లి పసిపాపగా ఉన్నప్పుడు చందా వంశస్థులైన కోయ వాళ్ళకి దొరికింది. వాళ్ళే ఆమెను పెంచి పెద్ద చేశారు. అందుకే ఈ సమ్మక్క సారలమ్మ జాతర అనేది కోయ వాళ్ళ సంప్రదాయం ప్రకారమే జరుగుతుంది. సమ్మక్క తల్లికి సారలమ్మ, నాగులమ్మ, జంపన్న అనే ముగ్గురి సంతానం ఉంది. మేడారంలో ప్రవహించే వాగుకి జంపన్న అనే పేరుతోనే పిలుచుకుంటారు. ఈ జంపన్న వాగులో కనుక స్నానం చేసినట్లయితే సకల పాపాలు దోషాలు తొలగిపోతాయని ప్రజలందరూ నమ్ముతారు. అలాగే సమ్మవ్వ తల్లికి నిలువెత్తు బంగారంని సమర్పించుకోవడం భక్తుల ఆచారంగా వస్తుంది. బంగారం అంటే బెల్లం. ఈ బెల్లంనే ఇక్కడ మేడారంలో బంగారంగా భావిస్తారు. భక్తులు తాము కోరుకున్న మొక్కులు నెరవేరిన తర్వాత ఈ మొక్కును చెల్లించుకుంటారు. కోరితే వరాలనిస్తుందని, కోరిన కోరికలు తీరుస్తుందని ఈ ఇక్కడ ప్రజలందరూ విశ్వసిస్తారు. మేడారంలో ఉండే తెలుసుకోదగిన ఒక ప్రత్యేకత ఏంటంటే జాతర అంతా వన ప్రాంతంలోనే జరుగుతుంది. అయినప్పటికీ జాతర జరుగుతున్న మూడు నాలుగు రోజులు మాత్రం ఎవరికి ఎలాంటి చీమ కానీ, పాము కానీ, తేలు కానీ, ఈగ కానీ కనిపించదు, హాని చేయదు. ఎన్నిసార్లు చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే జాతర ఈ మేడారం జాతర. తెలంగాణలో ఈ జాతర గురించి తెలియని వారు ఉండరు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎంతమంది మేడారం జాతరని చూసారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయాలంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అని వస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. నోటిఫికేషన్స్లో ఆల్ అని క్లిక్ చేయండి. అలాగే ఒక లైక్ కూడా చేయండి.